సమ్మక్క సారక్క గద్దెలు తయారు చేయడానికి ముందైతే ఒక ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు ఇట్లా గవర్నర్కి, రాష్ట్రపతికి కుటుంబాన్ని పోషించడానికి జీవనోపాధిగా కూడా మాకు అవకాశం కల్పించిన ట్రైబల్ రెండు వేల నుంచి ఏక వృత్తిలో మేము కొనసాగుతున్నాం. ఆదివాసీ కల్చర్కి సంబంధించిన ఐటమ్స్ కొన్ని పెయింటింగ్స్ కూడా తయారు చేస్తాం.
ఆసియాలోనే అతిపెద్ద జాతరగా విరాజిల్లుతున్న మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే ప్రముఖులకు అందించే ఉద్దేశంతో భద్రాచలం కేంద్రంగా పలు బొమ్మలను గిరిజనులు తయారు చేస్తున్న పరిస్థితి ఉంది. Bhadradri kothagudem జిల్లా భద్రాచలంలోని ఐటీడీఏ ప్రాంగణంలో ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ కాలేజీ ఆధ్వర్యంలో పలువురు గిరిజనులు మేడారం సమ్మక్క సారక్క ప్రతిమలను తయారు చేస్తూ అబ్బురపరుస్తున్నారు. ఆ విశేషాలు మీకోసం.
నా పేరు పాయం కృష్ణమూర్తి, మాది గ్రామం వైట్నాగరం గ్రామం, దుమ్ముగూడెం మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ యొక్క మేడారం జాతరకు సంబంధించిన సమ్మక్క సారక్క గద్దెలు తయారు చేయడానికి ముందైతే ఒక నాలుగైదు పీసులు ఒక డెమో రూపంగా కొన్ని శాంపిల్స్ తయారు చేసి కమిషనర్ ఆఫీస్కి తీసుకెళ్ళాం. దాంట్లో ఈ యొక్క సమ్మక్క సారక్క గద్దెలు సెలెక్ట్ చేసాము. దాన్ని ఒక రెండు వందల పీసులు మాకు ఆర్డర్ ఇచ్చారు. ఇది ఒక పదిహేను రోజుల నుంచి వర్క్ చేస్తున్నాం. ఈ యొక్క సమ్మక్క సారక్క గద్దెలు వాళ్ళు ఏం చేస్తున్నారు అధికారులు, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు ఇట్లా గవర్నర్కి, రాష్ట్రపతికి ఇట్లా ఇన్విటేషన్తో పాటు ఈ యొక్క ఆర్టికల్ ఇవ్వడానికి ఇవ్వడానికి తయారు చేపిస్తున్నారు. ఈ యొక్క వర్క్ ద్వారా మాకేంటంటే ఒక మా యొక్క కుటుంబాన్ని పోషించడానికి జీవనోపాధిగా కూడా మాకు అవకాశం కల్పించిన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మాకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క మేము ఈ యొక్క వృత్తిలో రెండు వేల రెండు వేల నుంచి ఈ యొక్క వృత్తిలో మేము కొనసాగుతున్నాం. అదేవిధంగా ఈ చెక్కతో Koya culture Koya culture arts and wood craft అని వీటితో మేము కొన్ని ఎగ్జిబిషన్ కూడా ఐటీడీఏ తరపు నుంచి మేము ఐటీడీఏ వారు పంపిస్తుంటారు అన్నట్టు. ఇక ఈ ఆర్టికల్ ఏంటంటే టీక్ వుడ్తో తయారు చేస్తాం, కొమ్ముకోయ డ్యాన్స్ అని. మాకు ఆదివాసీ కల్చర్కి సంబంధించిన ఐటమ్స్ కొన్ని పెయింటింగ్స్ కూడా తయారు చేస్తుంటాం. ఇది మాకు ఆర్డర్ రావడం కారణం ఏంటంటే అక్కడ కమిషనర్ ఆఫీస్ మేము ఇంతకుముందు తయారు చేస్తున్నాం కాబట్టి వా యొక్క బొమ్మలను చూసి ఈ యొక్క ఆర్డర్ అనగరించారు ఇచ్చారు అన్నట్టు.
అదేవిధంగా ఇక ఐటీడీఏ నుంచి మాకు లోన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ బేసిక్ ఏంటంటే టేక్వుడ్తో తయారు చేస్తామండి బేసు. తర్వాత దీనికి కంచె కట్టడానికి వెదురుతో, అంటే వెదురు పుల్లలు వెదురుతో ఈనెలు తయారు ఈనెలు తయారు చేసి వా వాటికి మళ్ళీ ఆ ఈనెలకి మళ్ళీ కలర్స్ వేస్తాం. కలర్స్ వేసి ఇక తర్వాత మళ్ళీ ఏం చేస్తాం, కలర్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అదే వెదురు పుల్లలతో ఇట్లా చెట్లు తయారు చెట్లు టైప్ తయారు చేసి దీంట్లో యాడ్ చేస్తాం అన్నట్టు. వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వీటికి ఏంటంటే మళ్ళీ గ్లోసీ పాలిష్ వేస్తాం అన్నట్టు. స్ప్రే పెయింటింగ్, స్ప్రే పాలిష్ అట్లా వేస్తాం. ఇప్పుడు ఇక కంప్లీట్ అయిపోతుంది వర్క్.